ఓకే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి చూస్తున్నారు కదా, మన వెనకాలనైతే అడెల్లి పోచమ్మ టెంపుల్ ఉన్నది. ఒకప్పుడు పాత అంటే చిన్న టెంపుల్ ఉండే, చిన్నగా ఉండే. భక్తుల రద్దీ పెరగడంతో పెద్దగా ప్లాన్ చేశారు. టెంపుల్ని పెద్దగా కట్టేయడం జరిగింది. ఇంకా ఓపెనింగ్ అయితే కాలేదు. ఇప్పుడు అక్టోబర్ నెలల 5వ డేట్కు గంగనీళ్ళ జాతర ఉంది. శనివారం నాడు పొద్దున 11 గంటలకైతే గంగనీళ్ళ అంటే ఆభరణాలు, అమ్మవారి ఆభరణాలు అయితే తీసుకొని గంగ దగ్గరికి అయితే బయలుదేరుతారు ఇక్కడ భక్తులు. మళ్ళా నెక్స్ట్ డే సండే నాడు అందరూ కాలినడకతో పాదయాత్ర చేసుకుంటూ అమ్మవారి ఆభరణాలు గంగలో శుభ్రం చేసి తీసుకొని రావడం అయితే జరుగుతుంది. పెద్ద ఎత్తున జాతర కూడా ఉంటుంది. అమ్మవారి జాతరను అయితే ఘనంగా జరిపిస్తారు. నాకు వీలు గిట్ల అయితే నేను జాతర కూడా మీకు షూట్ చేసి చూపించడం జరుగుతుంది. ఓకే, ఈ వీడియోని అయితే మీ అందరు చూస్తారని అయితే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ కంపల్సరీ పెట్టుర్రి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా యూజ్ చేయండి. ఓకే, ఈ వీడియోని అయితే మొత్తం చూసేయండి, స్కిప్ అస్సలు చేయకండి. స్కిప్ చేస్తే మీకు గుడి ఎలా ఉంది అనేది అర్థం కాదు. వీడియో అందరికీ నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. చాలామంది కమెంట్లలో అడెల్లి పోచమ్మ టెంపుల్ తీయండి అని చెప్పారు. ఓకే, తీయడం అయితే జరిగింది. చూసేయండి ఇక మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ కంపల్సరీ పెట్టు.
అరెరెరే అందాల బండెక్కి అడల్లికి పోదము తమ్ముడో, బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో, బయలెల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి పోదము తమ్ముడో, బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో, బయలెల్లు తమ్ముడా.
ఓకే, చూస్తున్నారు కదండి, గుడి నిర్మాణం అయితే ఇంకా పూర్తి కాలేదు. ఇది చూస్తున్నారు కదా, గర్భగుడి అయితే ఇంకా కాలేదు, పూర్తి కాలేదు గర్భగుడి. ఇక్కడ అయితే మొత్తం పెయింటింగ్స్ అయినాయి, టెంపుల్స్ కూడా మొత్తం రెడీ అయింది. గర్భగుడి మాత్రం ఇంకా కలర్స్ కాలేవు, కలర్స్ అలాగే ఉన్నాయి. ఇంకా కింద కూడా చేసేది వర్క్ ఉన్నది ఇంకా. ఏమో మరి చూద్దాం, గంగనీళ్ళ జాతర దాకా పూర్తి అవుతుందో లేదో చూద్దాం. లేదంటే ఇంకా నెక్స్ట్ డే మళ్ళీ అప్పుడు మొత్తం పూర్తి అయినాక కూడా నేను పూర్తి అయినాక కూడా టెంపుల్కు చూపించగలుగుతాను. ఎందుకంటే ఎలా ఉంది ఏంటి అని అనేది టెంపుల్ పూర్తి అయినాక మొత్తం చూపిస్తాను. కాకపోతే ఇప్పుడైతే ఈ రకంగా అయింది. చూడండి ఒకసారి ఎంత మంచిగా కనిపిస్తుంది. ఇంకా మొత్తం పూర్తి కాకుండా ముందే ఇంత కళ వచ్చేసింది టెంపుల్కు. ఈ గర్భగుడి ఇదంతా కూడా మొత్తం పెయింటింగ్స్ అయిపోతే ఇంకా చాలా చక్కగా కొడుతుంది.
సిగమెత్తి చిన్న పెద్ద సిగాలూగుతారంట, పోతరాజులంతా గూడి పొలికేకలు పెడతారంట.
పొలికేకలు పెడతారంట, పొలికేకలు పెడతారంట,
సిగమెత్తి చిన్న పెద్ద సిగాలూగుతారంట, పోతరాజులంతా గూడి పొలికేకలు పెడతారంట.
పొలికేకలు పెడతారంట, పొలికేకలు పెడతారంట.
అందాల జతర చూస్తే జన్మాధన్యామురో తమ్ముడో బయలెల్లు తమ్ముడా, అడెల్లికి జరంగానే ఆపదలు తొలగురో తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి పోదము తమ్ముడో బండి గట్టు తమ్ముడా, ఆదిశక్తి అడెల్లి పోచమ్మను మొక్కుదము తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
డమరుకము చేతబట్టి డమరుకమోతాలంట, ఇరగోలలు చేతబట్టి ఈ రంగా మాటలంట.
ఈ రంగా మాటలంట, ఈ రంగా మాటలంట,
డమరుకము చేతబట్టి డమరుకమోతాలంట, ఇరగోలలు చేతబట్టి ఈ రంగా మాటలంట.
ఈ రంగా మాటలంట, ఈ రంగా మాటలంట.
చిన్న పెద్దలంతా కూడి సింధుల ఏస్తారు రో తమ్ముడో బయలెల్లు తమ్ముడా, తిరిగల్లా తల్లికి పూజలెన్నో చేస్తారు.
ఓకే, తీయడం అయితే జరిగింది. చూసేయండి ఇక. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ కంపల్సరీ పెట్టుర్రి. ఓకే మరి ఉంటా, బాయ్.
తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
సీరరైకలు పెడతారంట, ఓడి బియ్యం వస్తారంట, తల నీలాలు ఇచ్చి తల్లికి మొక్కుతారంట.
తల్లికి మొక్కుతారంట, తల్లికి మొక్కుతారంట.
సీరరైకలు పెడతారంట, ఓడి బియ్యం వస్తారంట, తల నీలాలు ఇచ్చి తల్లికి మొక్కుతారంట.
తల్లికి మొక్కుతారంట, తల్లికి మొక్కుతారంట.
తప్పుడు బెల్లం పెడితే తప్పులన్నీ దొలగురో తమ్ముడో బయలెల్లు తమ్ముడా, మనసారా మొక్కంగా రందులన్నీ తొలగురో తమ్ముడో బయలెల్లు తమ్ముడా.
అందాల బండెక్కి అడెల్లికి పోదము తమ్ముడు.